Hi friends, welcome to our channel Sumathi P mini vlogs. ఈరోజు మన రెసిపీ బీరకాయ టమాటో పచ్చిపప్పు కర్రీ చేస్తున్నానండి. బీరకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాను, టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక రెండు తీసుకొని, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేసుకున్నాను. ముందుగా వేడి నీళ్ళల్లో శనగపప్పుని నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి శనగపప్పు, డైరెక్ట్గా వేయకూడదు. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీరా, కొన్ని శనగపప్పులు వేసుకున్నాను. మినపప్పులు వేసుకున్నాను. శనగపప్పు ఆల్రెడీ నానపెట్టాను కాబట్టి మినపప్పు వేసానండి, శనగపప్పు వేయలేదు. ఇప్పుడు మనం తాలింపు వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా నానపెట్టుకున్న శనగపప్పులు అందులో వేసుకున్నాను. చూసారు కదా, చక్కగా నానిపోయాయి. వేడి నీళ్ళల్లో వేస్తే త్వరగా నానుతాయి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుందండి. బీరకాయ టమాటాలు అన్నీ ఒకేసారి వేసాను చూడండి, త్వరగా ఉడుకుతాయి కాబట్టి. ఉప్పు వేసుకున్నాను సరిపడా, మళ్ళీ పసుపు కూడా సరిపడా పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని కలితిప్పుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏమైందంటే అడుగంటుతుంది. పైగా బీరకాయలో నీరు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం వాటర్ పోసే పని ఉండదు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయిందో. ఇలా కొంచెం సేపు ఉప్పు పసుపు వేసాం కాబట్టి బీరకాయలో నీరు, టమాటాల్లో నీరు కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత వాటర్ చాలా తేలాయి చూడండి, వాటర్ తేలాయి చూడండి. మనం వాటర్ పోసే పని ఉండదన్నమాట. వాటర్ పోయకుండానే గ్రేవీలాగా, బీరకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీరు తేలి బాగా గ్రేవీలాగా అయింది కర్రీ. నేను ఆల్రెడీ నేను కారము అవి ఇంకా వేయలేదు, కొంచెం మగ్గిన తర్వాత వేయాలి, మధ్యలోనే వేయకూడదు. ఇప్పుడు కారం వేస్తున్నాను చూడండి. కారము మన మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ధనియాల గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. మసాలా పౌడర్ వేసాను. ఇప్పుడు కలితిప్పుకోవాలి.
నేను అసలు వాటరే పోయలేదండి. ఆ బీరకాయలో ఉన్న నీరు ప్లస్ టమాటాలో ఉన్న నీరే సరిపోయింది. కూర చాలా గ్రేవీగా తయారైంది చూడండి. వాటర్ అసలు చాలా అసలు పోయకుండానే అంత వాటర్ అంత గ్రేవీలాగా తయారైందనమాట. చూడండి, చక్కగా గ్రేవీలాగా తయారైపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకున్నాను లాస్ట్లో. నూనె పైకి తేలి బాగా గ్రేవీ థిక్గా అయింది. లాస్ట్లో కొంచెం పుదీనా ఉంటే పుదీనాతో నేను గార్నిష్ చేసుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు మీరుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్. మన కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching అండి. ఇది దోశలో కానీ అన్నంలో కానీ తినవచ్చు. Thanks for watching. Please like, share, subscribe friends.